హాయ్ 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 అందరికీ హాయ్. రాజాసాబ్ మూవీ మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుంది. అలాగే ఇంకా చాలా పనులైతే మూవీకి సంబంధించినటివి అయితే జరుగుతూనే ఉన్నాయి. ఒకవేళ ఇంకా స్పీడ్గా చేసినా కానీ ఆ టయానికైతే పనులేమీ అయిపోవు. మూవీ ఖచ్చితంగా పోస్ట్ పోన్ అనేది అయితే అయిపోతుంది అనే న్యూస్ అయితే చాలా గట్టిగా అయితే వినపడతా ఉన్నది. ఈ న్యూస్కి సంబంధించి మూవీ టీమ్సే క్లారిటీ అనేది అయితే ఇచ్చేశారు. లేదు, మేము ఆ డేట్కి ఖచ్చితంగా వస్తున్నాం, ఇంకా మిగతా పనులన్నీ కూడా అయిపోతాయని చెప్పి అయితే ఇది వచ్చిన తర్వాత నుంచి చాలా మందికి తెలిసింటది, ఇంకా అందరికీ తెలుసు కదా. మామూలుగా వాళ్ళే అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఇంకా మనమేం మాట్లాడతాంలే అని అయితే అనుకోనున్నా. కానీ చాలా వరకు ఇంకా మనకైతే పోస్టులు అయితే వస్తానే ఉన్నాయి, రాజాసాబ్ మూవీ అనేది అయితే పోస్ట్ పోన్ అవుతుంది అని చెప్పి అయితే. కానీ అలాంటిదైతే ఏమీ లేదు. రాజాసాబ్ మూవీ ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న డేట్కే మూవీ మనకైతే తీసుకొని అయితే వస్తారంట. ఆ డేట్ అయితే ఏం మారదంట. ఏదన్నా క్లారిటీ రాకుండా అలా ఉంటది కదా, అలాంటప్పుడు పెడితే ఏమోలే ఓకే ఏదో ఇంకా అనుకోవచ్చు. కానీ ఇంత క్లారిటీ వచ్చిన తర్వాత కూడా ఇంకా మళ్ళా పెడతానే ఉంటే ఇంకా ఏమనుకోవాలా? అందుకు ఇంకా క్లారిటీ రాకుండా తెలియకుండా ఉంటది కదా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనేది అయితే చేస్తున్నా. మనకైతే చాలా అంటే చాలా దగ్గరలోనే రాజాసాబ్ మూవీకి సంబంధించిన సాంగ్ అనేది అయితే రాబోతుంది. ఇంకా ఈ మూవీకి సంబంధించిన పనులన్నీ చాలా అంటే చాలా స్పీడ్ గానే జరుగుతున్నాయి. వాళ్ళైతే ఖచ్చితంగా ఆ డేట్ కి అయితే వస్తారు. ఇందులో అయితే ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం అనేది అయితే లేదు. ఖచ్చితంగా ఆ డేట్ కి సినిమా అనేది అయితే వస్తది. ఒకవేళ ఎవరికన్నా మీ ఫ్రెండ్స్ లో తెలియకుండా డౌట్ పడతా ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ వీడియో అనేది అయితే షేర్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే నేను మీ ముందుకి తీసుకొని వస్తానే ఉంటాం. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.